హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మేక కాళ్ళతోటి కూర చేసుకోబోతున్నామండి. మటన్ పాయ. శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. మేక కాళ్ళు స్మెల్ వస్తాయి కాబట్టి శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి ఇవి. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకోవాలండి. 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, 2 లవంగాలు, 2 చెక్క వేసుకోవాలి. బిర్యానీ ఆకులు 2, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వేయించుకోవాలి. 2 పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది కదా, పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఈ కాళ్ళను వేసుకోవాలి. ఈ కాళ్ళు వచ్చేసి 2 అండి, రెండు కాళ్ళు ఇవి. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాం కదా, సరిపడా ఉప్పు. 5 నిమిషాలు ఇట్లా మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు మగ్గించుకొని ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకోవాలి.
ఈ పాయ అనేది కుక్కర్లో పెట్టుకోవాలంటే ఎక్కువ విజిల్ ఉడకదు కాబట్టి విజిల్ 2-3 విజిల్ సరిపోవు, 5-6 విజిల్ రావాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని 5-6 విజిల్ వచ్చేంతవరకు చూసుకోవాలి. అందులోకి మసాలా అండి, 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు కొబ్బరి, కొంచెం యాలక్కాయ పొడి, ఇలాచీ పొడి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 5-6 విజిల్లు వచ్చాయండి, ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలా పొడి వేసుకోవాలి. ఒక్క విజిల్ రానిచ్చి ఇంకా అయిపోయిందండి కర్రీ. ఇంకొక విజిల్ రానిచ్చుకోవాలి. అంతే అండి, అయిపోయింది ఇంకా కర్రీ. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చాలా బాగుంటుంది, చపాతీలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది.
అంతే అండి. ఇంకా thank you for watching. Bye.